దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వశక్తి సంపన్నుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తివంతమైన వాగ్దానం, మిమ్మను మీరు పరిశుద్ధపరచుకొనుడని ఆజ్ఞ ఇచ్చెను. యెహోషువ 3వ అధ్యాయం 5వ వచనం. ప్రియా సర్వశక్తి సంపన్నుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. జీవముగల దేవదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వతమైన కృప నేడు మీతో, మీ కుటుంబ సభ్యులతో కూడా ఉండి మీ ప్రతి అవసరాక్కర్లు కూడా ప్రభు తీర్చి మీకు శాంతి, సమాధానం, నెమ్మది, ఆదరణ, సంరక్షణ దయచేయనుగాక. ప్రభు మీకు తోడైండి సంపూర్ణమైన కార్యాన్ని జరిగించునుగాక. ప్రభు మీ పక్షంన ఆశ్చర్యకరమైన కార్యం జరిగించునుగాక. దేవుని బిడ్డలారా, మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి, కామెంట్స్ రూపంలో తెలియపరచండి, ఈ వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి. ఇంతవరకు మీరు ఒకవేళ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పక మీరు సబ్స్క్రైబ్ చేసుకుని దేవునామాన్ని మహిమపరిచి ఘనపరిచి ఆరాధించండి. దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు నేడు పరిశుద్ధమైన కార్యం మీ జీవితంలో జరిగించబోతున్నాడు. రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యం చేయును గనుక మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి జనులకు ఆజ్ఞ ఇచ్చిన అద్వితీయ సత్య స్వరూపుడు, సర్వోన్నతుడు, మహాపరిశుద్ధుడు. ప్రజలు అద్భుతముల కొరకు కనిపెట్టుచున్నారు. మా ఎడల ప్రభు అద్భుతము చేసిన ఎడల కుటుంబ సమేతముగా యేసును వెంబడించుదమని చెప్పుచూ ఉన్నారు. కానీ ప్రభు సెలవిచ్చే మాటను మనం చూస్తే, మొట్టమొదటగా నేడు మిమ్మను పరిశుద్ధపరచుకొనండి, రేపు నేను నిశ్చయముగా అద్భుతం చేయుదును. మొట్టమొదటిగా పరిశుద్ధత విషయంలో దేవుడు పట్టుదల కలిగి ఉన్నాడు. దేవదేవుని బిడ్డలారా, జీవముగల దేవుని బిడ్డలారా, పరిశుద్ధత కలిగి ఉండండి. మీరు ఎప్పుడైతే పరిశుద్ధత కలిగి ఉన్నారో ప్రభు మీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. నేడే మీరు పరిశుద్ధత కలిగి ఉండండి. రేపు ప్రభు మీ జీవితంలో అద్భుత కార్యం, ఆశ్చర్యకరమైన కార్యం, ఘనమైన కార్యం, సుందరమైన కార్యం జరిగించడానికి అద్వితీయ సత్య స్వరూపుడు సిద్ధంగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనము జీవము గల దేవుని నమ్మి ఉన్నాం. సర్వాధికారి అయిన దేవుడు. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? సమస్తము సాధ్యమే, అన్నీ సాధ్యమే, సమస్తము ఆయనకి సాధ్యం. అందువల్ల సిలువ చెంత చేరి మన లోపములను దోషములను పశ్చాత్తాపంతో ఒప్పుకోలు చేసుకుని, ప్రభువా నేను పాపిని, నా కొరకు సిలువలో రక్తం చిందించావని నమ్ముచున్నాను, దయతో నన్ను కడగండి దేవా, దయచేసి నన్ను శుద్ధీకరించండి ప్రభువా అని గోజాడండి. అప్పుడు క్రీస్తు రక్తం మిమ్మల్ని కడిగి పరిశుద్ధపరుస్తుంది. జీవముగల దేవుని బిడ్డలారా, మనము జీవము గల దేవుని బిడ్డలం.
పాపిని నన్ను కరుణించుము అని రొమ్ము కొట్టుకొని మొరపెట్టిన సుంకరిని ప్రభు ప్రేమించి కడిగి పరిశుద్ధపరిచాడు. అతడు నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. ప్రభు మీ వద్ద ఆశించున్నది ఏమిటి? పాపమును గూర్చి పశ్చాత్తాపడండి, పాపమును ఒప్పుకొనండి, విశ్వాసంతో క్రీస్తు శిలువ యాగమును అంగీకరించండి. ఇవన్నీ మీరు కలిగి ఉంటే నేడు ప్రభు మీకు పరిశుద్ధతను దయచేయగల సమర్థుడు, శక్తిమంతుడు, సర్వాధికారి అయిన దేవుడు. పరిశుద్ధపరచబడిన తర్వాత ఆ పరిశుద్ధతలో నిలిచి ఉండండి. ప్రభు తన కార్యాభివృద్ధి మీ జీవితంలో జరిగిస్తున్నాడు. నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకుంటున్న మహిమాస్వరూపుడైన మీరు ప్రతిష్ఠించిన జనముగా పరిశుద్ధులై యాజక సమూహముగా కాబట్టి నేడే పరిశుద్ధపరచుకొనుండని ప్రభు ఆజ్ఞిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, యెహోవా మోషేతో నీవు ప్రజల వద్దకు వెళ్ళి నేడును రేపును వారిని పరిశుద్ధపరచు, వారు తమ బట్టలు ఉతుక్కొని మూడవ నాటికి సిద్ధముగా నుండవలెను. మూడవ నాడు యెహోవా ప్రజలందరి కన్నుల ఎదుట సీనాయి పర్వతం మీదకు దిగివచ్చిన మహిమాస్వరూపుడు, సీనాయి పర్వతం మీదకి దిగివచ్చిన అద్వితీయ సత్య స్వరూపుడు, సీనాయి పర్వతం మీదకి దిగివచ్చిన సర్వాంగ సుందరుడు దేవదేవుని బిడ్డలారా, ఆయన సంపూర్ణమైన కార్యం మీ జీవితంలో జరిగించబోతున్నాడు. సమాధానకర్తకు దేవుడు మిమ్మల్ని సంపూర్ణంగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మీయ జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడందు నిందారహితముగా సంపూర్ణంగా ఉండున్నట్లు కాపాడబడును గాక. నీతిమంతుడు ఇంకనూ నీతిమంతుడుగానే ఉండనేమో, పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడుగానే ఉండనేమో అని ప్రభు చెప్పాడు గనక సిద్ధపడండి, సిద్ధపరచండి. పరిశుద్ధాత్మ దేవుని నామ మహిమ కొరకు ఇప్పుడే మీరు సిద్ధముగా పరిశుద్ధపరచుకోండి. రేపు దేవుడు మీ జీవితంలో, మీ కుటుంబాలు, మీ గ్రాములు, మీ సమస్త విషయంలో అద్భుత కార్యం చేయడానికి పరిశుద్ధాత్మ దేవదేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రభు కృప మీకు తోడైండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాంగ సుందరుడైన ప్రియ పరమ తండ్రి, ఉదయకాల సమయంలో నీ దాసుని యొక్క ప్రార్థనకి తగిన ప్రతిఫలం దయచే దేవా, మీ పిల్లలైన మేమందరము కూడా ప్రభా నీ నామ మహిమ కొరకు పరిశుద్ధపరచబడటానికి నేడే పరిశుద్ధతను మీరు కోరారు. రేపు అద్భుతం చేయటానికి మీరు ఇష్టపడుతున్నారు. నేడే మాలో పరిశుద్ధతను మీరు చూస్తున్నారు ప్రభా. దయచేసి ఇప్పుడే మీ పిల్లలైన మమ్మల్ని అందరినీ నీ కుమారుడు యేసు రక్తంతో కడిగి శుద్ధీకరించి పరిశుద్ధ దేవా నీ తట్టు మా చేతులెత్తి, మా ఆలోచనలెత్తి నీ పరిశుద్ధాత్మ అధికారంతో నింపటానికి మీ కృప ద్వారా మాకు అందరికీ జయ విజయం, మీ అద్భుత కార్యాలు, ఆశ్చర్యకరమైన కార్యాలు మా జీవితంలో జరిగించి నీ సాక్షులుగా నిలబెట్టమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవా దేవుడు మిమ్మల్ని సంపూర్ణంగా పరిపూర్ణంగా దీవించి మీ కుటుంబంలో మీకు జయ విజయాలు అనుగ్రహించి శాంతి భద్రతలు దయచేయును గాక.